హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రవ్వ కేసరి చేసి చూపిస్తాను చూడండి. ఒక కప్పు రవ్వ, కప్పున్నర చక్కెర, కలరు, కుంకుమ పువ్వు, డ్రై ఫ్రూట్స్, యాలక్కాయ పొడి, సన్ఫ్లవర్ ఆయిల్ హాఫ్ కప్పు, హాఫ్ cup నెయ్యి, 2 కప్స్ వాటర్. ఇప్పుడు తయారు చేసే విధానం. పొయ్యి వెలిగించేసానండి. ఇప్పుడు బాండి పెడుతున్నా. ఇదిగోండి నెయ్యి, సన్ఫ్లవర్ ఆయిల్. ఇది ఎందుకు వేసుకోవాలంటే గట్టి పడకుండా ఉంటుంది, అందుకు వేసేసాను. ఇప్పుడు జీడిపప్పులు, ఇవిగోండి వేగిపోయినాయి, తీసేద్దాం. జీడిపప్పులు కూడా వేస్తున్నాను, కిస్మిస్లు కూడా వేసేద్దాం. ఇవి ఊనే అయిపోతాయి. వేసాను. కొంచెం ఆయిల్ తీసుకున్నాం, ఇది తీసుకున్నాం, నెయ్యను ఇది కలిపి ఉంది కదా, కొంచెం తీద్దాం పక్కకి. అదిగోండి, ఇది తీసా పక్కకి. ఇప్పుడు రవ్వ వేసుకుందాం, కప్పు రవ్వ. దీన్ని దోరగా వేపుదాం. ఇది వేగుతున్నప్పుడే పక్కన వాటర్ కూడా వేడి చేద్దాం. దోరగా వేపి ఇదిగోండి వేగుతుంది కదా. ఇప్పుడు పక్కన వాటర్ వేడి చేద్దాం. Water 2 cups. 2 cups water. ఇవి బాగా కాగాలి. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు వాటర్ కూడా చూద్దాం. ఇదిగోండి వాటరు మసులుతున్నాయి. పొయ్యి కట్టేసి వాటర్ని ఇందులో పోసేద్దాం.
చూద్దాం. ఇప్పుడు కలిపి మూత పెట్టాలి. చిక్కబడిపోద్ది ఊరికి. మూత పెడదాం. ఇదిగోండి, ఇలా చిక్కబడింది కదా. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టి చక్కెర వేయాలి. చక్కెర వేసేద్దాం. మూత పెడదాం. ఇదిగోండి, ఇలా వచ్చింది. ఇప్పుడు చక్కెర వేద్దాం. చక్కెర, అరకప్పు. ఇప్పుడు ఇదిగోండి, చక్కెర వేసినాక ఇలా వచ్చింది. ఇది గట్టిపడింది. ఎలా వచ్చిందో ఇదిగోండి. ఇప్పుడు కుంకుమ పువ్వు, యాలక్కాయలు తిప్పుదాం. ఇప్పుడు కలర్ కూడా కొంచెం వేస్తున్నాను. అదిగోండి, అలా వచ్చింది కదా. ఇప్పుడు నెయ్యి కూడా వేసేద్దాం. నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి వేసి చూపిస్తాను.
అదిగోండి, రవ్వ కేసరి రెడీ. ఈరోజు రవ్వ కేసరి చేశాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రయిబ్ చేసుకుని ఈ రెసిపీ ట్రై చేసి ప్లీజ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయగలరని కోరుకుంటున్నా. Thank you.